సో గాయ్స్, మీరు స్టార్టింగ్ వీడియో చూసి ఉంటారు కదా. సో ఏ విధంగా అయితే దొంగతనం జరిగిందో, ఆటో దొంగతనం ఏ విధంగా జరిగిందో మొత్తం క్లియర్గా ఈ వీడియోలో నేను పెట్టిన. అండ్ ఆటో పోయింది, తను ఎంత బాధపడుతున్నా కూడా ఈ వీడియోలో మనం చూడొచ్చు. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఈ వీడియో చూడండి. అండ్ ఖచ్చితంగా ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి ఈ వీడియో షేర్ చేయండి. అండ్ దయచేసి ఈ ఆటో నెంబర్ కానీ ఇట్లాంటి ఆటో ఏదైనా కనిపిస్తే అన్న నెంబర్ పెడతా నేను, ఆ నెంబర్కి ఖచ్చితంగా కాల్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను నేను. సో ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఖచ్చితంగా వీడియో చూడండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి గాయ్స్. ఏ దొంగ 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 దొంగ, ఏ ఆగా, ఏ దొంగ, ఏ ఆటో దొంగ, ఏ దొంగ ఆగు, ఏ పట్టుకోరా పట్టుకోరా అండి. దొంగ దొంగ అంటున్నా ఇంతమంది చూస్తారు కానీ ఎవరు పట్టుకుంటలేరు. ఇగో ఆటో తీసుకుని ఎడిపోతారు, దొంగతనం చేస్తావు ఎందుకు నువ్వే?
దొంగ వాడు. మేము దొంగ కాదన్న, మేము దొంగ కాదు, మేము లంగా కాదు.
ఏం లంగనా మళ్ళా? సో గాయ్స్, ఈయన చెప్పినట్లు వీళ్ళు అసలు దొంగలు కాదు. సో ఇది నేను ఎందుకు చేపేయాల్సి వచ్చిందంటే, ఈయన ఆటో ఇట్లనే దొంగతనం చేసిర్రు. ఇంకోటి ఏంటంటే మన కండ్ల ముందు కూడా దొంగతనం చేస్తుంటే చాలామంది చూస్తూ ఉన్నారు. అంటే నేను అట్లా చేపించిన జనాల ముందు వాళ్ళకి తెలియదు మనం కెమెరా పెట్టినామని, దొంగ దొంగ అని అరుస్తున్నా చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు పట్టించుకుంటలేరు. సో ఎక్కడైనా దొంగతనం జరిగినప్పుడు మనం రెస్పాన్సిబిలిటీ తీసుకొని కొంచెం రియాక్ట్ అయితే ఆ దొంగతనం జరగకుండా ఉంటుంది. సో కళ్ళ ముందే అట్లా జరుగుతుంటే చూసుకు ఉండడం చాలా ఇది కదా. సో అది ఇంకోటి ఏంటంటే గాయ్స్, ఇది నేను ఎందుకు చేసిన అంటే స్టార్టింగే మీకు ఎమోషనల్గా ఏడ్చుకుంటూ అంటే ఆయన బాధ ఆయన చెప్పుకుంటే మీరు చూడరని చెప్పేసి ఇట్లా దొంగతనం చేసింది పెడితే చూసారని నేను ఈ వీడియో చేయడం జరిగింది. సో ఇప్పుడు వినండి అసలు ఎట్లా దొంగతనం జరిగింది, ఏమైంది, అసలు ఆయన ఆయన బాధ ఏందో చెప్తాడు, వినండి ఒకసారి.
ఇటు నాది ఇదే నిన్న నేను నైట్ పొద్దు నైట్ నా సేమ్ ఇదే సిచ్యువేషన్లో ఆటో ఎత్తుకోవేరు.
ఇప్పుడు ఎవరు నువ్వు దిగు నువ్వు ఫస్ట్. ఈ ఆటో ఎందుకు తీసుకున్నారు, దొంగల లెక్క ఎందుకు వచ్చారు మీరు? మాస్క్
మేము దొంగలం కదన్న. నిన్న నేను బండి నడుపుకున్నా, మా నైట్ దాకా బండి నడుపుకొని నేను నైట్ పార్కింగ్ చేసి ఇంటికి వెళ్ళిన.
ఏ బండి?
ఆటో ప్యాగ్ ఆటో నేను నైట్ పార్కింగ్ తొమ్మిది గంటలకు పార్కింగ్ చేసి ఇంటికి వెళ్ళిపోయినా. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మళ్ళీ బండికి వద్దామని నేను బండి దగ్గరికి వస్తే బండి లేదు. ఎర్లీ మార్నింగ్ వచ్చి మళ్ళీ పిఎస్లో కంప్లైంట్ ఇచ్చిన. పిఎస్లో కంప్లైంట్ ఇస్తే సీసీ ఫుటేజ్ చెక్ చేసారు. సేమ్ ఇలానే ముగ్గురు వచ్చారు.
మీలో ఇక్కడ ఇట్లనే
ఇట్లనే ముగ్గురు వచ్చారు. ముగ్గురు వచ్చి నా బండి చేసుకొని వెళ్ళిపోయారు.
మరి పట్టుకోలే వాళ్ళని?
పట్టుకోలే, పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు కూడా ఎత్తురు. ఏమైందనంటే ఇప్పుడు మా గిరాకులు లేక మా బాల మేము ఊరికెళ్ళి వచ్చి ఇక్కడ ఆటోలు కొనుక్కొని బతితే ఏందన్నా ఈ దొంగతనం లేని మా ఆటో మేము ఎట్లా బతకాలన్నా? మా పరిస్థితి ఏం చెప్పు? డెబ్బై ఎనభై వేలు పెట్టి ఆటో కొనుక్కుంటే మా పరిస్థితి ఏం చెప్పు? మీ దందాలు కాక పిచ్చోళ్ళు అవుతున్నాం.
అది కూడా ఫైనాన్స్.
మా ఫ్యామిలీ ఎట్లా కట్టాలి? ఫైనాన్స్ ఈ రోజు నెల నేను బండి కొనుక్కొని
ఇంకా మూడు లక్షలు ఉందన్న ఫైనాన్స్ ఆటో మీద.
త్రీ ల్యాక్స్ ఉంది ఇంకా ఫైనాన్స్. ఈరోజు వన్ మంత్ అయింది నేను బండి కొను కిస్తి కట్టాలి ఈరోజు. నీకు ఎందుకంటే నీకు నీకు ఒకటన్నా, నువ్వు ప్రతి ఒక్క వీడియోస్ నీకు అందరు చూస్తారు కాబట్టి, ప్రతి ఒక్క పబ్లిక్ తెలుస్తా కాబట్టి, ప్రతి ఒక్క Auto Driver గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్క బండి
బండి
జర జాగ్రత్త పడతారు కదా అన్న, మీ వీడియో చూస్తే జాగ్రత్త పడతారు.
జాగ్రత్త పెట్టుకోవాలి. అరే నేను ఈ రోజు వన్ మంత్ అయినా నా బండి కొనుక్కొని నా బండి ఈరోజు నైట్ ఎత్తుకోపోతే నా పరిస్థితి ఏంది? నేను ఎట్లా బతకాలి ఇప్పుడు? కాదా నేను ఎట్లా బతకాలి చెప్పను? ఊరికెళ్ళి వచ్చి నేను ఊర్లో ఉండేటోని వచ్చి ఇక్కడ ఆటో కొనుక్కొని బతికితే నా పరిస్థితి ఏందన్న? ఎట్లా బతకాలి చెప్పు అసలు? ఆటో పోయింది
ఏడో ఏడో కన్నా
ఈరోజు వన్ మంత్ అయినా అని బండి కొనుక్కొని నా బండి ఎత్తుకోవేరు, నేను ఎట్లా బతకాలన్నా?
నువ్వేం టెన్షన్ పడకన్నా, మన సబ్స్క్రైబర్స్ అందరు ఉంటారు. అండ్ నీ బండి నెంబర్
అన్న అందరికి దండం పెట్టి అడుగుతున్నా, నా ఆటో నాకు వస్తే చూస్తున్నా, మీ కాలు మోగుతా.
నీ బండి నెంబర్ ఏందన్నా? ఏడో ఏడో కన్నా.
T S T S zero nine U B double eight three five.
So guys నేను ఇక్కడ పెడతా. సో అన్న ఆవేదన మీకు అర్థమవుతుంది కదా. సో బండి కొని వన్ మంత్ అయింది, అది కూడా అప్పు చేసి డెబ్బై వేలు ఎనభై వేలు కట్టి తర్వాత మూడు లక్షలు ఫైనాన్స్ వేసుకొని బండి కొన్నాడు. బండి ఇంటి దగ్గర రోజంతా కష్టపడి సాయంత్రం వచ్చి ఇంటి దగ్గర బండి పెడితే ఆ బండి కూడా దొంగలు ఎత్తుకొని పోయినరు. సో ఇదే విధంగా ఇప్పుడు వీళ్ళైతే వీళ్ళు ముగ్గురు ఎట్లయితే మాస్క్ వేసుకొని వచ్చిర్రో అదే విధంగా వచ్చి వీళ్ళ బండి ఎత్తుకొని పోయినరు. దయచేసి గాయస్ బండి నెంబర్ నేను ఇక్కడ పెడుతున్నా. సో ఎక్కడ కనిపించినా సరే అన్న బండి మీద ఏమని రాసి ఉంటుంది,
మా పాప పేరు ఉంటుంది లిట్టు అని,
పాప పేరు ఉంటుంది లిట్టు అని చెప్పేసి. సో నాగోళ్ళ ఏ కాలనీ నుంచి ఎత్తుకోపోయారన్న?
Venkataramana colony road number five అన్న.
Road number five. So guys నేను ఒకటే ఏం చెప్తున్నా అంటే, సో పోలీసులు కూడా యాక్షన్ తొందరగా తీసుకోండి సార్. ఎందుకంటే ఇప్పుడు కొంచెం పెద్దోళ్ళు అంటే వాళ్ళు డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసుకొని వాళ్ళు ఎంతవరకైనా వెళ్ళడానికి ఫైట్ చేస్తారు. ఇట్లా ఆటో డ్రైవర్లు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మీ మీద ఆధారపడ్డం తప్ప వాళ్ళకి వేరే మార్గం ఏం తెలియదు ఏ విధంగా వెతకడము. అండ్ మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో దయచేసి అన్న ఆటో పోయింది, ఆ ఆటో నెంబర్ ఇక్కడ పెడుతున్నా, మీకు మీకు ఎక్కడైనా కనిపిస్తే ఇన్ఫామ్ చేయండి. అన్న నెంబర్ కూడా పెడతాను నేను ఈడ. అన్న కంప పిఎస్లో కూడా కంప్లైంట్ ఇచ్చిండు, వాళ్ళు కూడా వెతుకుతామని చెప్పేసి అన్నారు. అండ్ ఎవరైతే ఆటో డ్రైవర్లు ఉన్నారో చాలా జాగ్రత్త ఉండండి, ఎందుకంటే ముందే చాలా కష్టపడి కొనుక్కొని దాని మీదనే ఆటోనే ఆధారంగా చేసుకొని బతుకుదామని చెప్పేసి అనుకుంటున్నారు. సో అది కూడా ఎత్తుకొని పోతే ఆ బాధ ఎట్లుంటుందో ఇప్పుడు అన్నం చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకేమన్నా చెప్పండి.
అన్న ప్రతి ఒక్కరు చెప్తున్నా అన్న, ఆటో డ్రైవర్లు సేఫ్గా ఉండాలని. బండ్లు ఎట్లా ఎత్తుకుపోతారో అర్థమవుతలే అన్న. ఇప్పటికి త్రీ ఆటోలు, చైతన్యపూర్లో ఒక ఆటో పోయింది, అక్కడ జైపూర్ కాలనీలో ఒక ఆటో పోయింది, ఇప్పుడు నా ఆటో పోయింది అన్న. మూడు ఆటోలు పోయినాయి, త్రీ డేస్ ఉన్నాయి. దయచేసి చెప్తున్నా ఆటోలు జర కేర్ఫుల్ ఉండాలి. నా బండి నాకు వచ్చి అడుగురా అన్న, మీ అందరికి దండం పెట్టి అడుగుతున్నా.
ఇంకోటి ఏంటంటే గాయస్, ఇక్కడ సీసీటీవీ ఫుటేజ్ పెడుతున్నా కదా, ఈ ముగ్గురు కనిపిస్తున్నారు కదా, ఈ ముగ్గురే ఎత్తుకొని పోయింది. మీకు వీడియోలు నేను ఇప్పుడు పెడుతున్నా, స్టార్టింగ్ కూడా పెట్టినా. దయచేసి ఎక్కడైనా సరే ఈ బండి కనిపిస్తే చెప్తారని చెప్పేసి కోరుకుంటున్నా. అండ్ నెంబర్ కూడా ఇక్కడ పెడతా నేను. అండ్ ఒకవేళ నీ బండి రాకపోతే నువ్వు మళ్ళీ రా అన్న, దొరకకపోతే.
ఓకే వస్తాను.
సో మేమందరం మన సబ్స్క్రైబర్స్ మన ఛానల్ తరపున తలా ఇంత పెట్టేసి నీకు బండి నీకు మళ్ళీ నీకు ఏదో ఒక జీవనాధారం అయితే మేము చూపిస్తామన్నా నీకు.
Okay,
లేనోడంటూ తేడా చూపని నీ గుణం నీ.
ఈ విషయంలో అయితే నువ్వేం బాధపడకు. సో ఖచ్చితంగా నీ బండి వచ్చేస్తుంది. అండ్ పోలీసు వాళ్ళు కూడా వెతుకుతామని చెప్పేసి అన్నారు. మా తరఫున మన సబ్స్క్రైబర్స్ తరఫున మీరందరూ కూడా దయచేసి ట్రై చేయండి. ఎక్కడ ఏ కాలనీ నుంచి ఎత్తుకోపోయారన్నా?
Venkataramana colony, Nagole, road number five. చాలా బాధ అనిపిస్తుంది అన్న.
మరి
ఈరోజు వన్ మంత్ బండి కొనుక్కోను అంతే, నైట్ వన్ థర్టీ అట్లా తీసుకెళ్ళారు. నేను రాత్రి పగలు కిరాయి బండి తీసుకొని నడుపుకొని పైసలు జమ చేసుకొని నేను బండి కొనుక్కున్నాను. యాభై అరవై వేలు ఆడ అప్పు చేసి తెచ్చి నేను ఇంకా బండి కొనుక్కుంటే నా బండి ఎత్తుకుపోతే ఈరోజు నాకు జీవనాధారం లేకుండా నా పరిస్థితి నాన్న. కష్టం చేసుకో చేత ఇట్లా దొంగతనాలు చేస్తే బాధ్యుడు ఓడి చెప్పు. ఆ బండి పోయి అసలు ఎంత పొద్దుగా నుంచి తిండి లేక తిక్క మా తమ్ముళ్ళని అమ్మెట్టుకుని తిరుగుతున్నా అసలు.
ఏపీఎస్లో ఇచ్చారు కంప్లైంట్?
నాగోల్ పిఎస్లో,
నాగోల్ పిఎస్లో. ఏ కాలనీ ఎగ్జాక్ట్లీ అది?
Venkataramana colony, road number five.
అక్కడ నుంచి బండి ఎత్తుకుపోయారు.
అక్కడి నుంచి బండి ఎత్తుకవేరు.
సో
పోలీసు వాళ్ళు కూడా ఎత్తుకుతా అని చెప్పారు. ఏంటంటే మీ ద్వారా ఏంటంటే ప్రతి ఒక్కరికి వీడియో వెళ్ళిపోతాను, ప్రతి ఒక్కరు చూస్తారు, నా బండి దొరికే అవకాశం తగ్గ ఎక్కువ ఉంటుంది, అందుకని మీ దగ్గరకు వచ్చినా.
సో సిటీలో ఎక్కడైనా సరే సో గాయస్ ప్రతి ఒక్క ఆటో డ్రైవరు అండ్ ప్రతి ఒక్క మనిషి మన ఒక మనిషికి ఏమైనా మనసు ఉంది అంటే ఈ వీడియో షేర్ చేసేసి అన్న ఆటోస్ పెడతా, బండి నెంబర్ పెడతా, ఎక్కడైనా దొరికేటట్టు చేయండి, నెంబర్ పెడతా, అన్న కాల్ చేయండి గాయస్. అది నేను చెప్పేది. సో మన అందరి తరఫున అన్నకి మనం చేసేదో చేద్దాం, హెల్ప్ చేద్దాం గాయస్. అది
వీడికే దందాలు కాక పిచ్చోళ్ళు అవుతున్నా రోడ్ల మీద తెలుసా. రాత్రి పగలు తిండి లేక ఆటోని బతికి ఎట్లుంటుందో మీకు తెలుసానా?
నేను కూడా ఆటో నడిపే వచ్చిన అన్న, తెలుసు.
ఇంట్లో పిల్లం పిల్లలు పోషించుడు ఆ పరిస్థితి ఎట్లుంటో తెలుసు. రూమ్ రెంట్లు కట్టు కూడా ఇట్లా దొంగతనాలు చేస్తే ఏమొస్తా అన్న, కష్టం చేసుకొని తిని బతే కదా. ఎంతో కష్టపడి కొనుక్కున్న ఆటోని ఎత్తుకోతే ఎట్లా నా పరిస్థితి?
మేము బాధపడకన్నా, కం
నెల కాగానే ఫైనాన్స్ కట్టాలి, రూమ్మేట్ కట్టాలి, ఈ పరిస్థితులు ఏందన్నా ఎంత ఆలోచించుకోవాలి Auto Driver అంటే. చాలా బాధగా ఉందన్న అసలు బండి పోయాక.
ఏం కాదు,
అసలు పొద్దుగా తిండి లేదు, తికా లేదు, తిరుగుడు మా బాధలు తెలుసు అన్న అసలు.
ఏం కాదన్న, ఏడవకు, మేము ఉన్నాం కదా, నువ్వు వచ్చినావు కదా నా దగ్గరికి, ఇంకేం బాధపడకు, సరేనా? బండి ఖచ్చితంగా వెతుకుదాం, ఖచ్చితంగా దొరుకుతుంది, దొంగలు కూడా దొరుకుతారు.
అది మూడు లక్షల డెబ్బై వేలు నా మొన్ననే డెబ్బై వేలు కట్టి మూడు లక్షలు ఫైనాన్స్ చేయించుకొని మా వాళ్ళు అయితే తిండి కూడా ఇంట్లేరన్న ఇంట్లో.
సో ఇట్లా చేస్తే ఏమొస్తుంది? దొంగతనాలు చేస్తే ఇంత బాధ పెడితే, అది కూడా కష్టం. ఏదో డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర చేసినా వాళ్ళు ఏదో మేనేజ్ చేసుకుంటారు, కానీ లేని వాళ్ళ దగ్గర చేస్తే ఏం బాధ ఇది, ఏంది?
తీరదు నీ శోకం, మారదు ఈ లోకం.
ఏం బాధపడకన్నా, నువ్వు ధైర్యంగా ఉండు, ఖచ్చితంగా నీ బండి నీకు తిరిగి వస్తుంది, నువ్వు బాధపడకు, ఏడో.
అసలు చాలా ఎంత అంటే అన్న నాకు సపోర్ట్ కూడా ఎవరు లేరన్న, బండి ఇట్లానే వచ్చి చూడాలి.
ఇప్పుడు మేము ఉన్నాం కదా, మేము అందరం ఉన్నాం. ఇప్పుడు నేను ఉన్నా, అందరూ ఉన్నారు, మన సబ్స్క్రైబర్స్ అందరు నీకు సపోర్ట్ ఉన్నారు. నువ్వు ఏడవకు, సరేనా?
సరే అన్న, అన్న ఎంత బాధపడుతుంది తెలుసా అన్న, తిండి లేదన్న. అన్నాడు ఆటో పరిస్థితి ఎట్లుంటుంది అన్న.
ఏడవకన్నా, ఏమైతే ఏం కాదు,
ఈ రోజు వన్ మంత్ అన్న నేను బండి కొనుక్కొని కరెక్ట్ నెల ఈరోజు.
ఏం కాదు, నువ్వేం బాధపడకు, ఖచ్చితంగా నీ బండి వారం లోపు నీ బండి నీ దగ్గర ఉంటుంది.
అసలు ఎట్లా బతకాలి అర్థమవుతుంది అన్న పరిస్థితి నాకు, అదే నాకు అర్థమవుతుంది సిచ్యువేషన్.
సో గైస్ చూసారు కదా, స్టార్టింగ్లో అదంతా నేనే చేయించిన, ఎందుకంటే ఆ సీసీ సీసీటీవీ ఫుటేజ్ చేసిన ఏ విధంగా అయితే బండి ఎత్తుకోపోయిర్రో అదేవిధంగా సేమ్ అదేవిధంగా బండి ఎత్తుకోపోయారు కాబట్టి మేము అట్లా చేసి చూపించినాం. అన్న బండి అయితే పోయింది, నెంబర్ అయితే పెడుతున్నా. దయచేసి దయచేసి ఈ వీడియో షేర్ చేసేసి ఈ బండి నెంబర్ ఎక్కడున్నా పట్టుకొని ఆ బండి ఫొటోస్ కూడా పెడతా, అన్నకు కాల్ చేయండి, అన్న నెంబర్ కూడా పెడతా నేను, ఓకేనా? So thank you so much and keep supporting. బండి దొరికేదాకా మనం ఇట్లాంటి దొంగ ఇలాంటి దొంగలు ఇంకోసారి చేయకుండా చేద్దాం.